వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం తొలి పూజలందే వేలుపు విఘ్నేశ్వరుడు. రెండు నిలువు చేతిగుడ్డ రుమాలు. ఎనిమిది అడ్డం ఆస్తిపాస్తులు పంచే కార్యక్రమం పంపకాలు. ఒకటి నిలువు విజ్ఞప్తి విన్నపం. తొమ్మిది నిలువు సమయం వృధాగా గడపడం కాలయాపన. పంతొమ్మిది అడ్డం అసలు కాదు ప్రతిరూపం నకలు. పద్నాలుగు అడ్డం కష్టం యాతన. పది నిలువు అక్షరాభ్యాసం అంటే వీటిని దిద్దించడం అనడం రివాజు ఓనమాలు. పదహారు అడ్డం పప్పు కూర లాంటి ఆదరువు తిరగబడింది పచ్చడి రివర్స్లో రాయాలి. పదమూడు నిలువు శకటం బండి. పది అడ్డం గెలుపు కాదు ఓటమి. ఐదు నిలువు అసమర్థుడు వాజమ్మ చవట. ఐదు అడ్డం పాలరాయి చలువరాయి. నాలుగు నిలువు ఇది తీయడం అంటే పూర్తి సమాచారం తెలుసుకోవడం ఆరా. మూడు నిలువు డాష్ కుట్టిన దొంగ అని సామెత తేలు కుట్టిన దొంగ తేలు. ఆరు నిలువు మాటలు త్వరగా రావడానికి పసిపిల్లలకు పోసేది వస. ఏడు నిలువు పైకొచ్చిన అయస్కాంతం సూదంటురాయి రివర్స్లో రాయాలి సూదంటురాయి. పన్నెండు అడ్డం ఇది తేలినవాడంటే డక్కాముక్కీలు తిన్న గట్టివాడు రాటు తేలడం రాటు. పదకొండు నిలువు తెలిసి తెలియని విషయ పరిజ్ఞానం మిడిమిడి జ్ఞానం.
పదిహేడు అడ్డం మచ్చిక మాలిమి. పదిహేను అడ్డం తాపం అటునుంచి వేడి, రివర్స్లో రాయాలి. పద్దెనిమిది అడ్డం అంతులేని ఓర్ల ఓర్వలేనితనం. ఓర్వలేనితనం అనగా అసూయ, అంతులేని అంటే చివరి అక్షరం తీసేస్తే అసు. ఇరవై ఆరు అడ్డం చివర లేని శంక. శంక అనగా అనుమానం, చివరి అక్షరం తీసేస్తే అనుమా. ఇరవై మూడు నిలువు చలనచిత్రం సినిమా. ఇరవై రెండు అడ్డం ఆకాశరామన్న లాంటివాడు అజ్ఞాతవాసి. పద్దెనిమిది నిలువు ఎప్పుడూ చేసేది పూర్తి కాలేదు అలవాటు, పూర్తిగా రాయకపోతే అలవా. ఇరవై నిలువు ఒక భారతీయ నృత్యరీతి కథకళి. ఇరవై ఐదు అడ్డం చనిపోయిన ప్రముఖులకు గౌరవంతో అర్పించేది అటునుంచి నివాళి, రివర్స్లో రాయాలి. ఇరవై నాలుగు అడ్డం భయంతో అరిచే పెద్ద అరుపు గావుకేక. ఇరవై ఒకటి నిలువు హడావుడి హంగామా. ఇదండి ఇవాల్టి సాక్షి ఫన్ డే పుస్తకంలోని పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.